Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టేళ్ళు ఎర్రయి ప్లస్ నెల్లూరు జుడిపి రెండు మిక్స్ అయి ఉన్నాయండి. రెండు కలిపి అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వీడియో ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, ఫోన్ అడ్డానికి పెట్టుకోవాలా, డీటెయిల్స్ అనేటివి నీట్గా పంపించాలండి. అప్పుడు మాత్రమే వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం, లేదంటే అప్లోడ్ చేయడానికి కుదరదన్నమాట. సో ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం ఒక యాభై పొట్టేళ్ళు ఉన్నాయనేసి చెప్తున్నారు. సో ఇక్కడ ఆయన ఇరవై నాలుగు ముప్పై రెండు అనేది రాసున్నారు. మిక్సెడ్ అయి ఉన్నాయి, మిక్సింగ్ ఉన్నాయి. అలాగే లైవ్ వెయిట్ ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల ఉందనేసి చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, యాదగిరి భువనగిరి జిల్లా. విలేజ్ పేరు వచ్చేటప్పటికి బొమ్మల ఏదో అక్కడ కనిపిస్తుంది, ఏం అర్థం కావటం లేదు అది. సో ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు కేజీల బరువుతోటి యాభై పొట్టేళ్ళు ఉన్నాయి యాదగిరి భువనగిరి జిల్లా దగ్గర నుంచి. ధర వచ్చేసి జత ఇరవై నాలుగు వేలుగా బేరం అనేది చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇవి మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. Thank you friend.